దినవృత్తాంతములు రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం ఏడవ వచనం.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. ఈ యొక్క ఉదయకాలం మొదటి ఆరాధనకు దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగం గత డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నుంచి మనం ఇదే వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుడు ఇచ్చినటువంటి మాట మామూలు మాట కాదు, అది శక్తి కలిగిన మాట, జీవము కలిగినటువంటి మాట. కాబట్టి దేవుడు పలికిన మాట ఒక సెంటెన్స్గా కనపడుతుంది, కానీ అందులో అనేకమైన అర్థాలు మనం గమనించగలం. అనేకమైనటువంటి విషయాలు మనము నేర్చుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇక్కడ దేవుడు అంటున్నాడు ఆసా అనేటువంటి రాజుతో, మీ కార్యము సఫలమగును. రాజుతోనే కాదు, దేశ ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది రాజుకు, ఒక దేశానికి, ప్రజలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం అండి. మీ కార్యము సఫలమగును. మన దేవుని యొక్క కార్యాలు, మన ప్రజల యొక్క కార్యాలు, మన దేశంలో మంచి కార్యాలు అన్నిటినీ ఈ సంవత్సరం దేవుడు సఫలము చేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, but every promise is having one condition or many many conditions. ఒక వాగ్దానానికి అనేకమైన షరతులు ఉంటాయి, అనేకమైనటువంటి కండిషన్స్ అనేటువంటివి మనం చూస్తాం. మరి ప్రతి ప్రతి ఆదివారం ఏదో ఒక విధానంలో ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. అది ఒక కండిషన్ గురించైనా మాట్లాడుతాడు, అందులో ఉన్నటువంటి మరొక ఆశీర్వాదం గురించైనా ప్రభు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది కదా, మీ కార్యము సఫలమగును. అంటే దేవుడు చెప్పినటువంటి మాట, సర్వశక్తి కలిగిన దేవుడు చెప్పాడు అంటే ఇంకా దానికి తిరుగుండదు. ఖచ్చితంగా ఆ కార్యాన్ని దేవుడు సఫలం చేస్తాడు. మరి ఎప్పుడు సఫలం చేస్తాడు? రెండవ వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. రెండవ వచనాన్ని చదువుకుందాం.
ఆసా, యూదావారులారా, బెన్యామీనులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును.
దేవుని యొక్క వాక్యంలో దేవుడు అంటున్నాడు, దేవుని పక్షాన మీరు ఉంటే దేవుడు మీ పక్షాన ఉండి మీ కార్యాన్ని సఫలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో నూటికి నూరు శాతం దేవుడు కార్యాన్ని సఫలము చేయాలని ఉంటాడండి. కానీ కండిషన్ ఏంటి తెలుసా? దేవుని పక్షాన ఉన్నప్పుడే కార్యాలు సఫలమవుతాయి, దేవుని పక్షాన ఉన్నప్పుడే. అందుకే దేవుడు అంటున్నాడు, ఏడవ వచనంలో వాగ్దానం యొక్క ముందు రెండవ వచనంలో దేవుడు అంటున్నాడు, ఒక్కసారి పరీక్షించుకోండి, వాగ్దానము నెరవేరడానికి ఎప్పటికీ సిద్ధంగానే ఉంటుందండి. But there is a condition. దేవుని పక్షాన మనం ఉన్నామా? దేవుని పక్షాన, are we on God side? మనము దేవుని పక్షాన ఉంటున్నామా? Which side we are? మనం ఏ పక్షాన ఉంటున్నాం? మన పక్షాన ఉన్నామా? మనుషుల పక్షాన ఉన్నామా? లేకపోతే సాతాను పక్షాన ఉన్నామా? దేవుని పక్షాన ఉన్నామా? ఆలోచించుకోవాలి. ఎప్పుడైతే దేవుని పక్షము వారమైతామో అప్పుడే మన జీవితాల్లో దేవుని మాట నెరవేరుతుంది, ప్రార్థనలకు జవాబులు వస్తాయి, మన జీవితాల్లో మేలు ఉంటాయి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుని పక్షాన, దేవుని నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మన పక్షాన, స్నేహితుల పక్షాన, అలవాట్ల పక్షాన, లోకంలో ఉండేటువంటి పద్ధతుల పక్షాన మనం ఉంటే, if we are on that side, ఆ విధానంలో మనం జీవించే వరమైతే కట్టలు కట్టలు వాగ్దానాలు వచ్చినా నెరవేర మన జీవితాలు. ఎంతమంది ప్రార్థన చేసినా నెరవేరదు. ఎందుకంటే there is a condition. దేవుని పక్షాన ఉండే వారి జీవితంలోనే దేవుడు కార్యాలను సఫలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నీవు సాతాను పక్షాన ఉంటూ దేవా నా జీవితాల్లో కార్యాన్ని నెరవేర్చు, లేదా నేను నా ఇష్టానుసారంగా ఉంటాను ప్రభా, నా జీవితాలను దీవించు అంటే దేవుడు అంత గుడ్డివాడు కాదు. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన పక్షాన మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. అందుకే ఈరోజు సందేశం యొక్క అంశం ఏంటంటే, దైవిక దీవెనలు దేవుని పక్షాన ఉన్నప్పుడే. దైవిక దీవెనలు మన జీవితాల్లో దేవుని దీవెనలు రావాలి అంటే దేవుని పక్షాన ఉండాలి. దేవుని యొక్క వాగ్దానం చాలా స్పష్టంగా ఉంది, మీ కార్యము సఫలమగును. ఖచ్చితంగా దేవుడు డిసైడ్ అయిపోయాడు, ఈ కార్యాన్ని ఈ సంవత్సరాన మీ జీవితాల్లో, నా జీవితాల్లో, పరిచర్యలో, లేకపోతే మన దేశంలో దేవుడు తన కార్యాలు జరిగించాలని ఆశపడుతున్నాడు. There is no second thought about that. కానీ కానీ దేవుని పక్షాన ఉన్నప్పుడే దైవిక దీవెనలు ఉంటాయి. దేవుని యొక్క ఇంటర్ఫీరెన్స్ నీ జీవితంలో దేవుని పక్షాన లేకుండా నా జీవితంలో నన్ను ఆశీర్వదించు ప్రభు అంటే దేవుడు దీవించడు. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, అసలు దేవుని పక్షాన ఉండడం ఏంటి? ఏమన్నా దేవుడు ఏమన్నా ఒక పార్టీనా? కాదు కదా. ఒకవేళ ఈ పార్టీ ఆ పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేటువంటిది ఏం లేదు కదా. దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటి? దేవుని పక్షాన అంటే మనం కూడా ఒక జెండా మోయాలనా? దేవుని జెండా మోయాలనా? మనం కూడా జై జై కొట్టాలనా? లేకపోతే మనం కూడా ఎలక్షన్ క్యాంపెయిన్స్ ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటిది? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ దేవుని యొక్క వాక్యం కొంత ఇచ్చట కొంత అచ్చట దొరుకుతుందండి. అంత ఒకే చోట దేవుడు ఎప్పుడు పెట్టాడు. అందుకే బైబిల్ని మనం చదవాలి. ఎందుకు బైబిల్ని చదవాలి అంటే నీ వాగ్దానానికి సంబంధించిన సందేశం కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంటుందండి. అంత ఒకే చోట పెట్టాడు దేవుడు. అది దేవుని యొక్క స్టైల్, అది దేవుని యొక్క మెథడ్, అది దేవుని యొక్క పద్ధతి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటిది? అసలు దేవుని పక్షాన ఉంటేనే దేవుడు కార్యాలు జరిగిస్తాడంటే నూటికి నూరు రూపాయలు. దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే మన జీవితాల్లో కార్యాలు సఫలం కావాలి. కానీ కండిషన్ ఏంటంటే దేవుని పక్షాన మనం ఉన్నామా? దైవిక దీవెనలు దేవుని పక్షాన ఉన్నప్పుడే. ఏంటి దేవుని బిడ్డలారా, is it that important? దేవుని పక్షాన ఉండడం అంత ప్రాముఖ్యమైనటువంటిదా? బైబిల్లో ఒక వాక్యాన్ని మీకు చూపిస్తాను. ఆశ్చర్యపోయే వాక్యం, భయం కలిగేటువంటి వాక్యం. చూడండి, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై వచనాన్ని చదువుకుందాం. Matthew chapter twelve verse thirty. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై వచనం.
నా పక్షమున నుండని వాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు.
నా పక్షమున నుండని వాడు నాకు విరోధి. దేవుని పక్షాన లేకపోతే అంట దేవునికి మనం ఎవరు ఉంటా? విరోధులం. విరోధి పక్షాన దేవుడు కార్యం సఫలం చేస్తాడా? సఫలం చేయడు. దేవుడు అంటున్నాడు, మీ కార్యాన్ని సఫలం చేస్తా, నేను రెడీగా ఉన్న కార్యాన్ని మీ జీవితాల్లో నెరవేర్చడానికి, మీరు ఎదురు చూసే దీవెనలు మీకు ఇవ్వడానికి I'm always ready. నేను ఎప్పుడు సిద్ధంగానే ఉన్నా. కానీ పరీక్షించుకోవాల్సింది ఒకటే ఒకటి, మీరు దేవుని పక్షాన ఉన్నారా? దేవుని పక్షాన ఉండడం అనేటువంటిది ఏంటి తెలుసా? దేవునికి మిత్రునిగా, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉండడం. దేవుని పక్షమున వహించని వాడు నాకు విరోధి. దేవుడు అంటున్నాడు నాకు శత్రు. నువ్వు చర్చిలోకి రా, చర్చిలో దేవుని యొక్క వాక్యం విను, పాటలు పాడు, వాక్యం చదువు, చర్చిలో పని చేయి, చర్చికి రెగ్యులర్గా రా. కానీ దేవుని పక్షాన లేకపోతే బైబిల్లో వ్రాయబడింది, దేవునికి మనం విరోధులమంట, దేవునికి శత్రువులమంట. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, ఆయా రాజకీయ పార్టీలో కోవర్టులు అనేటువంటి మాట వింటూ ఉంటాం. వాళ్ళు ఏముంట ఏ ఏ రకంగా ఉంటారంటే ఒక పార్టీలో ఉంటారు, కానీ వేరొకరి కోసం పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడైతే తెలిసిందో వెంటనే వాళ్ళు ఏమవుతారు? కోవర్ట్లు, శత్రువులు అయిపోతారు, శత్రువులు అయిపోతారు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ్యంలో కూడా కోవర్టులు ఉన్నారు, జాగ్రత్త. అంటే దేవుని దగ్గరికే వస్తారు, కానీ దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవిత విధానాన్ని జీవిస్తూ దేవునికి విరోధిగా మారిపోతూ ఉంటారు, దేవునికి విరోధిగా మారిపోతూ ఉంటారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, దేవుని పక్షమున ఉండని వాడు దేవునికి విరోధి. ఎందుకు మన జీవితాల్లో వాగ్దానాలు నెరవేరడం లేదు? ఎందుకు దేవుడు మన జీవితాల్లో ప్రార్థనకు జవాబు ఇవ్వడం లేదంటే మనకు తెలియకుండానే కాదు, మనకు తెలిసే మనం దేవునికి విరోధిగా మారిపోతుంటున్నాం. అంటే చర్చికి వచ్చినప్పుడు చర్చిలో చాలా డీసెంట్గా, చాలా మంచిగా, everything will be all right, ప్రతిదీ కూడా చాలా సక్రమంగా మర్యాదగా అన్నీ ఉంటాయి. బట్ దేవుని దగ్గర నుంచి ప్రక్కకి వెళ్ళిన తర్వాత we live a different life. మనం చాలా వ్యత్యాసమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, నేను కార్యాన్ని సఫలం చేస్తా, కానీ నా పక్షాన నువ్వు లేకపోతే నేను నీకు విరోధిగా ఉంటాను. ఎంత భయంకరమైన మాట అండి. దేవుని పక్షాన లేకపోతే అంట విరోధి అంట, మనం దేవునికి శత్రువు అంట. దేవునికి శత్రువుగా ఉండేవాడిని దేవుడు వదిలిపెడతాడా? దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడా? అతని జీవితంలో వాగ్దానం నెరవేరుస్తాడా? Never, never it will happen. దేవుని బిడ్డలారా, ఈ ఈ యొక్క సంవత్సరంలో దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? నీ కార్యం ఏదైనా సరే, ఎంత పెద్దదైనా, ఎంత స్వల్పమైందైనా, whatever it is, I want do it. నేను చేయాలని కోరుతున్నా. I will I will I will be a person who will be giving a rewards to you. నీ కార్యాన్ని సఫలం చేసి నీకు అవసరమైన వాటిని ఇవ్వాలని కోరుతున్నా. But the fact is we are not on God side. మనం దేవుని పక్షాన ఉన్నామా లేదా? దేవుని పక్షాన లేనటువంటి వ్యక్తి దేవునికి విరోధిగా ఉంటాడు. మరి ప్రశ్న ఏంటంటే, దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటి? దేవుడేమో రాజకీయ నాయకుడు కాదు కదా, దేవుడేమి ఒక పార్టీ ప్రారంభించలేదు కదా. దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటి? బైబిల్లో ఒక మూడు మూడు విషయాలు మీదట క్లుప్తంగా నేను ఉంచి ముగిస్తాను. నిర్గమకాండం నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం, ఎక్సడస్ థర్టీ టూ, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుకుందాం. నిర్గమకాండం ముప్పై రెండు ఇరవై ఐదు.
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను.
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట,
వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుట వారికి వారిని విడిచిపెట్టి ఉండెను.
గట్టిగా, అహరోను
అందుకు మోషే పాలెము యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్ద కూడి వచ్చిరి.
చాలు. ఇక్కడ మోషే ఒక పిలుపిస్తుంటున్నాడు. ఏంటి ఆ పిలుపు తెలుసా? యెహోవా పక్షమున ఉన్న వారందరూ నా యొద్దకు రండి అనగా ఇశ్రాయేలు ప్రజల్లో పన్నెండు గోత్రాలకు ఒక పిలుపు వచ్చింది. దేవుని పక్షాన ఎవరున్నారో రండి అంటే ఒక్క లేవి గోత్రం మాత్రమే వచ్చిందంట. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ప్రజలందరికీ ఒక పిలుపు వచ్చింది, దేవుని పక్షాన మీరున్నారా రండి అంటే వాళ్ళు కొంతమంది రాలేదు కాదు, చాలామంది రాలేదు, కొద్ది మంది మాత్రమే వచ్చారు. అంటే ఈ వాక్యం చెప్పే మాట ఏంటి తెలుసా? Majority will be on Satan side. చాలా ఎక్కువ శాతము సాతాను వైపు ఉంటారు, సాతాను పక్షాన ఉంటారు. దేవుని పక్షాన ఉండేవారి శాతం it is a very very minimum. అందుకే క్రైస్తవులకు ఒక పేరు పెట్టిందండి, కరెక్ట్ పదం అండి, మైనారిటీ అంటారు చూసారా? ఎందుకు మైనారిటీ అంటే వాళ్ళు ఏమనుకుంటారు, జనాభా ప్రాతిపదికన on a population basis will be on a small number, మనం చాలా తక్కువ శాతం ఉంటాం అనుకుంటా. వాస్తవానికి ఏంటంటే దేవుని దగ్గర కూడా దేవుని పక్షాన ఉండే వాళ్ళు చాలా మైనారిటీనే. అంటే లక్షల మందిలో పన్నెండు గోత్రాలు ఉండగా పదకొండు గోత్రాలు రాలేదు, ఒకే ఒక గోత్రం లేవి గోత్రం మోషే దగ్గరికి వచ్చారు. వాళ్ళు అంటున్నారు మేము దేవుని పక్షాన ఉంటున్నాం. ఏంటి దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? దేవుడు మోషేకు ఒక రోజు చెప్పాడు, మోషే నువ్వు నా దగ్గరికి రా ప్రార్థన చేసుకోవడానికి, నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా మందిరం ఉండాలి, ఏ రకంగా బైబిల్ ఉండాలి, అన్నీ నేను చెప్తాను మోషే. ఎందుకంటే ఆ దినాల్లో మందిరం లేదు, బైబిల్ లేదు, అప్పుడే దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. సో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్లో దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే కొండపైకి రా మోషే, నా దగ్గర గడుపు అంటే. మోషే ఒంటరిగా ఒక్కడండి నలభై రాత్రి మగలు కొండపైన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సేవకుని జీవితము దేవునితో ఒంటరిగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. దేవుని బిడ్డ జనాలతో ఎక్కువగా ఉండడు, దేవునితో ఎక్కువ సమయం గడుపుతాడు. నిజమైన దైవ సేవకుడైనా నిజమైన దేవుని బిడ్డ అయినా మనుషులతో ఫ్రెండ్స్తో తగ్గిపోతుందండి అతని యొక్క సంబంధం, దేవునితో సంబంధం పెరుగుతుంది. నీ జీవితంలో ఇంకా నిన్ను ఫ్రెండ్స్ ఎక్కువగా ప్రలోభ పెడుతున్నారంటే గుర్తించు, నీవు ఇంకా దేవునికి దగ్గర కాలేదు. మోషేతో దేవుడు అంటాడు, మోషే నువ్వు పాలెంలో ఉంటే కాదు, నిన్ను నీవు ప్రత్యేకపరుచుకొని forty days and forty nights, నలభై రాత్రి పగలు, come on to the mountain, ఆ యొక్క కొండ మీదకి దిగిరా, కొండ మీదకి ఎక్కిరా. మోషే కొండ మీదకి ఎక్కి వెళ్ళిపోయాడండి. నలభై రోజులు అవుతుండగా చూడండి, ప్రతిరోజు మోషేను చూసేవారు, ప్రతిరోజు మోషే మాట్లాడేవాడు, ప్రతిరోజు దేవుని విషయాలు మోషే చెప్పడం ప్రారంభించాడు. ఒకరోజు చూశారు, రెండు రోజులు చూశారు, మూడు రోజులు చూశారు, పది రోజులు చూశారు, పదహైదు రోజులు చూశారు. మో మోషే ముఖం యొక్క అడ్రస్ లేకుండా ఉంది. అంటే ఎట్లుంటుందంటే, మీరందరూ చర్చికి వస్తున్నారు, నేను కానీ రెజినా కానీ సేవ చేసి ఎవరు కనపడ, మీరు వస్తున్నారు కానీ ఎవరు కనపడలేదండి. ఎట్ ఎట్లుంటుంది? అట్లుంది వీళ్ళకు. నలభై రోజుల నలభై రోజుల దీర్ఘకాలం అంటే ఒక్క నెల పది రోజులు మోషే వాళ్ళ దగ్గర లేడండి. ప్రతిరోజు వాళ్ళ నడిపించే మోషే, ప్రతిరోజు దేవుని మాటలు చెప్పే మోషే లేకుండా పోయినప్పుడు చూడండి, అప్పుడు బైబిల్లో వ్రాయబడింది. ఇప్పుడు చదవండి, ముప్పై రెండో అధ్యాయం ఒకటో వచనం, అందరం చదువుదాం. ముప్పై రెండు ఒకటి. మోషే
మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులోండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
మోషే అనేటువంటి వ్యక్తి కొండ దిగకుండా తడవు చేసెను. తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు కొండ దిగడంలే మోషే. మోషే ఒకవేళ పైన కనపడుతున్నాడేమో కానీ కొండ దిగడంలే. కొండ దిగితే వీళ్ళు మోషేతో మాట్లాడచ్చు, ఇది మా సమస్య, ఏం చేయాలి, మా కుటుంబంలో పరిస్థితి వచ్చింది, అదిగో వాళ్ళతో తలకాయ నొప్పి ఉందని మోషేతో చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు మోషే పైన కనపడతాడు, ఆ తర్వాత కనపడకుండా పోతున్నాడు. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు, నోట్ that point మొదటిదిగా. రెండవదిగా చివరి లైన్లో ఉంటుంది, ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదు, మాకు తెలియదు. రెండు విషయాలు ఇక్కడ మీ ఎదుట ఉంచుతాను. ఒకటి తడవు చేయుట, రెండవదిగా మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదు. మోషే వచ్చినట్టుగా కనబడతాడు కానీ రాకుండా ఉన్నాడు. మోషే రావడం ఆలస్యం అవుతుంది కాబట్టి వీళ్ళు అంటున్నారు, ఆరోన్ అనేటువంటి మోషే తర్వాత ఉండే వ్యక్తి దగ్గరికి వీళ్ళు అంటున్నారు, ఆ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, మా కొరకు ఒక నాయకుడు తయారు కావాలి, మాకు ఒక నాయకుడు కావాలి. దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటో జాగ్రత్తగా వినండి. దేవుని పక్షాన ఉండడం అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో దేవుడు కొన్ని సందర్భాలలో నీ ఆశీర్వాదాల విషయాల్లో, ప్రార్థనకు జవాబిచ్చే విషయాల్లో, దీవించే విషయాల్లో కొద్దిగా తడువు చేస్తాడు చూసారా, కొద్దిగా ఆలస్యం చేస్తాడు చూసారా. ఆ ఆలస్యంలో నీవు దేవుని పక్షాన ఉన్నావా, నీ పక్షానికి నువ్వు వచ్చేసావా, సాతాను పక్షాన ఉంటున్నావా, అక్కడ కనపడుతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆయా సందర్భాలలో, లేదా ఈరోజు ఈరోజు తారీఖును మనం ఆలోచన చేస్తే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వాగ్దానాలు వచ్చాయి, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున దేవుడు మాట్లాడాడు. ఇన్ని రోజులు అయిపోయింది, ఇంకా మా జీవితాల్లో వాగ్దానాలు నెరవేరలేదే. ఒకవేళ ఆలస్యం జరుగుతుండగా నీవు దేవుని దగ్గర నుంచి మెల్లిగా ప్రక్కకు పోతున్నావేమో, అక్కడే నువ్వు దేవుని పక్షాన ఉండాలి, అక్కడే దేవుని పక్షాన ఉండాలి. అంటే ఆలస్యంలో దేవుని పక్షాన ఉంటున్నావా? నీ జీవితంలో ఆశీర్వాదాలు అనేటువంటివి ఆలస్యం చేయబడుతుండగా, దేవుడు దర్శించడం అనేటువంటిది ఆలస్యం చేయబడుతుండగా దేవుని పక్షాన ఉండాలి, దేవుని పక్షాన ఉండాలి. వాళ్ళు అంటున్నారు, మోషే ఏమైపోయాడు, మోషేను పిలిచిన దేవుడు కనపడడం లేదు, ఏం జవాబు రావడం లేదు, ఒక నెల పది రోజులు అవుతుంది మోషే, ఏం చేయాలి మేము, మోషే లేడు, అహరోను మేమేం చేయాలి, మాకు ఒక నాయకుడు కావాలి, మాకు ఒక నాయకుడు, మమ్మల్ని నడిపించడానికి ఒక నాయకుడు కావాలి. మనిషిని కోరుకోవాలా, వాళ్ళు ఒక విగ్రహాన్ని కోరుకున్నారు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ జీవితంలో ఆశీర్వాదాలు ఎక్కడ ఉంటాయి తెలుసా? నీవు దేవుని పక్షాన ఉన్నావా లేదా? ఆలస్యం అవుతుండగా అసలైన స్వరూపం బయటపడుతుందండి. ఒక వ్యక్తి జీవితంలో అసలు దేవుని బిడ్డనా కాదా అనేటువంటిది బండారం బయటపడిపోతుంది. నీ జీవితంలో దేవుడు కొన్ని ఆలస్యం చేసినప్పుడు అసలు నిజంగా దేవుని నమ్ముతున్నావా? ఏదైనా విక్స్ యాక్షన్ ఫైవ్ హండ్రెడ్ యాక్షన్ ఏమైనా చేస్తున్నావా? దేవుని బిడ్డగా ఏమైనా కనపడుతున్నావా? దేవుని పక్షాన ఉన్నావా లేదా అనేది ఎక్కడ కనపడుతుంది అంటే when there is an delay in our life. మన జీవితాల్లో దేవుడు జవాబిచ్చే విషయాల్లో ఆలస్యం చేస్తూ ఉంటే, దేవుని దగ్గర నుంచి ఒక తడువు అనేటువంటిది ఉంటే, అంటే అది అది నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నగా రాకుండా ఉన్నప్పుడు దేవుని పక్షాన ఉన్నామా లేదా అనేటువంటిది చాలా స్పష్టంగా మనకు కనపడుతుందండి. దేవుని బిడ్డలారా, వీళ్ళు ఎలాంటి బ్యాచ్ తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండమంటే ఉంటారు. జాగ్రత్తగా వినండి, ఒక ఆత్మీయ సత్యాన్ని చెప్తున్నా. నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఆ యొక్క ఏమనాలి, ఫరో యొక్క కఠిన బానిసత్వంలో కఠినంగా అతన్ని హింసిస్తూ ఉండగా, కఠినంగా అతన్ని బాధ వారిని బాధ పెడుతుండగా నాలుగు వందల సంవత్సరాలు ఉండమంటే ఉంటారండి. కానీ నలభై రోజులు కనిపెట్టండి అంటే మాత్రం కనిపెట్టరు.
నాలుగు వందల సంవత్సరాలు సాతాను దగ్గర నరకాన్ని అనుభవించమంటే అనుభవిస్తారు. కానీ నలభై రోజులు దేవుని దగ్గర కనిపెట్టమంటే మాత్రం ఆహా కనిపెట్టరు. నాలుగు వందల సంవత్సరాలు ఎక్కడ, నలభై రోజులు ఎక్కడ? దేవుని దగ్గర నుంచి దేవుని సేవకుడు రావడానికి జస్ట్ నలభై సంవత్సరం నలభై రోజులే పట్టింది. కానీ ఆ నలభై రోజుల్లో వీళ్ళు అంటున్నారు, వీళ్ళకు ఓపిక లేదండి. దేవుని దగ్గరికి వస్తున్నా కానీ ఒక వ్యక్తి మనకి ఎంతైనా నష్టం చేయని, ఎంత కాలమైన నష్టం చేయని ఆ వ్యక్తి నుంచి దూరం కాం. కానీ దేవుడు నలభై రోజుల్లో మనకు జవాబు ఇవ్వకపోతే వెంటనే దేవుని పైన అడుగుతాం, ఏం దేవుడు అండి, ఎక్కడ పట్టించుకుంటున్నాడు అండి, ఏం చేస్తున్నాడు అండి? ఇశ్రాయేలు ప్రజలు అదే మన మన బ్యాచే మన బ్యాచే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నాలుగు వందల సంవత్సరాలు వాళ్ళ జీవితంలో నరకం అంటే ఏంటో చూశారు వాళ్ళు. దేవుని బిడ్డలారా, పని చేయడానికి మన ఇంటికి వస్తారండి. ఏం చేయాలా? మనమే ఇసుక కొని, మనమే సిమెంట్ కొని, మనమే ఇటుకలు కొని అన్ని పెడితే వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే మళ్ళీ వాళ్ళ సామాన్లు మనం బాడికి తీసుకురావాలా. ఆ గోళాలు అన్ని తీసుకొని వస్తే అప్పుడు వాళ్ళు పని చేస్తారు. ఫరో ఏమన్నాడంటే, సామాన్లు మీవే, మట్టి మీదే, అంత మీదే, పని మాత్రం చేయాలి మీరు. పని మాత్రం, సామాను మీదే, పని మీదే, అన్ని మీరే తెచ్చుకోవాలి, సంబంధం లేదు. నోరు మూసుకొని నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారండి, నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారు. నలభై రోజులు ఆలస్యం చేస్తే ఆహా ఓపిక లేదు. వీళ్ళు అంటున్నారు మేము దేవుని పక్షాన ఉండం, మేము ఆలస్యాన్ని తట్టుకోలేం. మరి ఆడ అక్కడ నాలుగు వందల సంవత్సరాలు ఎలా ఉన్నారు? సాతాను దగ్గర ఎంత సాతాను సతాయించినా సాతాను దగ్గర ఉండడానికి ఇష్టపడతావేమో కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటి తెలుసా? నలభై రోజుల నీ జీవితంలో ఆలస్యమైతే అతి తక్కువ సమయమే దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు కనిపెట్టమని. ఎందుకు తెలుసా? అసలు నీవెవరవో కనుక్కోవడానికి, నీవెవరవో కనుక్కోవడానికి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఆలస్యం అవుతుండగా దేవుని పక్షాన ఉంటున్నామా, లేకపోతే మెల్లిగా మెల్లిగా దేవునికి దూరం అయిపోయి, ప్రార్థనకు దూరం అయిపోయి, వాక్యానికి దూరం అయిపోయి, పరిచర్యకు దూరం అయిపోయి, you we are living like that. నీ జీవితంలో ఈ సంవత్సరం కాదు, రాబోయేటువంటి ఏ రోజు కూడా దేవుని కార్యాలు సఫలం కావు. ఎందుకు తెలుసా? First thing, you must be on God side. ఎప్పుడు నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో నిన్ను పరీక్షించడానికి. వీళ్ళు ఏమంటారో తెలుసా? మోషే ఏమైపోయాడో మాకు తెలియదు కానీ అహరోను నువ్వు ఉండని చెప్పలే. వాళ్ళు ఏమంటారో తెలుసా? మాకు ఒక విగ్రహం కావాలి. అహరోను వాళ్ళకి ఏం చేశాడంటే ఒక విగ్రహాన్ని పెట్టాడు. ఎందుకు పెట్టాడు తెలుసా? అహరోను వీళ్ళ బ్యాచ్ ఏంటి తెలుసా? ఎప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు, అరే ప్రతిరోజు ఐగుప్తులో మనకు విగ్రహాలు కనపడుతున్నాయి, వాళ్ళ వాళ్ళ దేవుడు వాళ్ళ ఎదుట విగ్రహంగా ఉండే, ఇదేంటి మోషే నలభై రోజులు పైకి వెళ్ళిపోయాడు. మోషేని గురించి వాళ్ళు ఆలోచించడంలే, మాకు ఎవరున్నారు, ఈ గ్యాప్ను ఫిల్ చేసేది ఎవరు? దేవుని బిడలారా, ఆలస్యం అవుతుండగా నీలో నుంచి అనేకమైనవి బయలుదేరతాయి, లేదా నీ చుట్టూ ఉండే వాళ్ళు నీ పైన ప్రభావాన్ని చూపుతారు.
ఏంటి ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నారు, ఇంకా దీవించబడలేదా, దేవుని దగ్గరికి వచ్చినా ఇంకా ఆశీర్వాదాలు లేవా అంటున్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయాలి? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Are you drifting away from the Lord? దేవుని నుంచి దూరానికి వెళ్ళిపోతున్నావా? ఎప్పుడు దేవుని పక్షాన ఉండడం తెలుసా? When there is a delay for our prayers. Not too much, నాలుగు వందల సంవత్సరాలు కాదు, జస్ట్ ఫార్టీ డేస్, నలభై రోజులే, నలభై రోజులే. But they could not bear it. ఈరోజు దేవుడు అంటున్నాడు, సాతాను దగ్గర ఎంత కాలమైన ఎదురు చూస్తావే, నా దగ్గరకు వస్తే నలభై రోజులు కూడా కనిపెట్టలేరా మీరు? వాళ్ళు అంటారు, లేదు లేదు లేదు, సారీ ప్రభా, నీ దగ్గర టూ మచ్, నలభై రోజులు టూ మచ్. ఈరోజు దేవుడు అంటున్నాడు, యెహోవా పక్షాన ఉండడం అంటే ఏంటి తెలుసా? నీ ఆలస్యంలో కూడా దేవునితోనే ఉండడం, నీ యొక్క తడువు చేసేటువంటి సమయంలో కూడా దేవుని దగ్గరే ఉండడం. అంటే ఆలస్యంలో ఏం కనపడుతుంది తెలుసా? అసలైన నీ విశ్వాసం బయటపడుతుంది. దేవుడు ఉన్నాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు దయచేస్తాడు. ఎందుకు దేవుడు జకరియా ఎలిజబెతులను స్త్రీలు కనిన వారిలో అబ్బాయి లాంటి వ్యక్తిని పొందకుండా ఎవరు ఉంటుండగా వీళ్ళకిచ్చాడు తెలుసా? స్త్రీలు కనిన వారిలో యోహాను లాంటి వ్యక్తి ఎందుకు వీళ్ళకి లేడు తెలుసా? బహుకాలం వరకు వీళ్ళు ఎదురు చూశారండి. దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. గుర్తుంచుకోండి, నీ జీవితంలో ఎంత ఆలస్యం అవుతున్నా అంతగా నువ్వు దేవుని దగ్గర విశ్వాసంతో గడుపుతుండగా దేవుడిచ్చేటువంటిది ఏంటి తెలుసా? శ్రేష్టమైనది దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవితంలో ఏదైనా ఒక విషయంలో ఆలస్యం జరుగుతుందా? నీవు దేవుని పక్షాన ఉన్నావో లేదో తెలుసుకోవడానికే. దేవుని పక్షాన ఉన్నావో లేదో, ఏదైనా దేవుని దగ్గరికి వచ్చి అవసరం వెను వెంటనే వెను వెంటనే వెను వెంటనే జరిగితే మళ్ళీ మన దారి మనం చూసుకోవడానికి. అందుకే దేవుడు కొన్ని సందర్భాల్లో బ్రేక్ వేస్తాడు. ఒకటి, రెండు, మూడు, నలభై రోజులే, నలభై రోజులే. ఆ నలభై రోజుల తర్వాత మోషే కిందికి దిగి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలస్యంలో దేవుని పక్షాన ఉండు. ఆశాను చూసి దేవుడు అంటున్నాడు, ఆశ, నీ జీవితంలో వెను వెంటనే జాబులు ఇస్తున్నాను, ఇశ్రాయేలు ప్రజలారా వెను వెంటనే జాబులు ఇస్తున్నారని మీరు మీ జీవితాల్లో మీరు నా పక్షాన ఉన్న, in spite if I make any delay still you must be with me. ఇంకా మీరు నాతోనే ఉండాలి. మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం వెలుగులో మనల్ని పరీక్షించుకుందాం. ఎక్కడ దేవుడు నేను సరిచేయబడమని కోరుతున్నాడో అక్కడ సరిచేయబడు. నీ యొక్క తలంపుల్లో సరిచేయబడాలనా? ఆలస్యం అవుతుందని దేవుని పైన కోపగించి అలిగి సనిగి దేవునికి దూరం అయిపోయేటువంటి వ్యక్తిగా మారుతున్నావా? నో, అది కాదు దేవుడు కోరేది. దేవుడు కోరేటువంటిది దేవుని పక్షాన ఆలస్యంలో కూడా ఉండు. రెండవదిగా తలంపుల మధ్య దేవుని పక్షాన ఉండు. చాలా చాలా తలంపులు వస్తాయి నీకు. ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన తలంపులు నీకు నాకు వస్తాయి. In spite of all those things, all those thoughts, దేవుని వైపు చూడడం ప్రారంభించు. మూడవదిగా నీ జీవితంలో దేవుని పని చేయడానికి ఎన్నడూ వెనకాడగొద్దు, ఆగిపోవద్దు.
ఇది నీ జీవితంలో దేవుని పక్షాన ఉన్నావా లేదా అనేటువంటిది చూపిస్తుంది. దేవుని కార్యాన్ని సఫలం చేయాలంటే, మన జీవితాల్లో మనం దేవుని యొక్క దీవెనలు దర్శించాలి అంటే, మనం దేవుని ద్వారా ఆశీర్వదించబడి వర్ధిల్లి కాపాడబడాలి అంటే కండిషన్ is ఆయన పక్షాన రావాలి. ఈ మూడు విషయాల్లో ఆయన పక్షాన మనం వద్దామా? ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం ప్రభా. ఈ యొక్క ఉదయకాలమున దేవా మా కార్యము సఫలము చేయడానికి మేము మీ పక్షాన ఉండాలని మీరు మాతో మాట్లాడారు ప్రభా. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను, యేసు నామముందు ఇప్పుడు అడుగుతున్నాను, యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. ఈరోజు వాక్యం అనే అద్దం ఎదుట మమ్మల్ని నిలబెట్టి మీరు మాట్లాడారు ప్రభా, మీరు మాట్లాడారు ప్రభా. మా జీవితాలు ఏ రకంగా ఉన్నాయో, దేవుని పక్షాన ఉన్నామా, మా పక్షాన ఉన్నామా, సాతాను పక్షాన ఉన్నామా, ఎవరైనా వ్యక్తుల పక్షాన మేము ఉన్నామా, మమ్మల్ని పరీక్షించుకోవడానికి సాయం చేశారు ప్రభా. అవును తండ్రి, మా జీవితాల్లో నీ పక్షాన ఉండకుండా ఆలస్యములో మీకు దూరమవుతూ ఉంటే నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, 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 మా యొక్క ప్రతి తప్పును క్షమించండి ప్రభా. ఆలస్యం అవుతుందని దేవా అనుమానించి, ఆలస్యం అవుతుందని సనిగి, ఆలస్యం అవుతుందని గొనిగినటువంటి బ్యాచ్లో మేము ఉన్నామేమో ప్రభా. అందుకే ఈరోజు మాట్లాడారు, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. దేవా, మా తలంపులు ప్రార్థన చేస్తున్నాం కానీ, మొరపెడుతున్నాం కానీ ఇశ్రాయేలు ప్రజల్లాగా, కానీ మా తలంపులు సరిగా లేవు నాయనా. దేవా, మా తలంపులలో పాపము, లోకము, సాతాను, లేకపోతే మా జీవితాల గత అనుభవాలే మమ్మల్ని ప్రభావితం చేస్తుండగా మా తలంపులు దేవా మా కంట్రోల్లో కాదు నాయనా, మీ కంట్రోల్లో ఉండునుగాక. మేము మంచిగా ఆలోచించుదుముగాక. పాపము లోకం వైపు ఆలోచించేటువంటి బ్యాచ్లు మేము ఉండకుండా మా తలంపులన్నీ మీ ఆధీనంలో ఉండునుగాక. దేవా, మా తలంపులను మీరు కంట్రోల్ చేయండి ప్రభా. మీ బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. దేవా, మా జీవితాల్లో దేవుని పని ఎన్నడూ నిర్లక్ష్యం చేయకుండా, ఎన్నడూ దూరం కాకుండా, ఎన్నడూ తప్పించుకొనకుండా, ఎన్నడూ తండ్రి మేము నీకు నమ్మక ద్రోహం చేయకుండా పనుల్లో ముందుకు సాగుదుముగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి. నీ పక్షాన ఉండే వారముగా ఉంటూ వాగ్దాన ఫలములను మేము పొందుకొందుముగాక. ఇవన్నీ మేము చేస్తూ ఉండగా మా ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక, ప్రతి కార్యము సఫలమగునుగాక. దేవా, మీరే దర్శించి దీవించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్. గట్టి చెప్దాం, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.